భగవానుడికైతే అర్ఘ్యప్రదానం ఇవ్వాలి, విష్ణుమూర్తికైతే అలంకార ప్రయత్నంలో స్వామిని అలంకరించాలి. ఇక్కడ పరమేశ్వరుడికి మాత్రం చెంబెడు నీళ్లు పోసైనా సరే అభిషేకం చేస్తే చాలు, ఆ స్వామి శాంతించి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రవచనం.
రెండో ప్రశ్న చూద్దాం గురుగారు. రాములు నెల్లూరు నుండి రాశారు. అభిషేకం చేయడానికి ఆచరించాల్సిన నియమాలు ఏమిటి అని.
ఏ వ్యక్తి అయినా సరే ఆచరణ యోగ్యమైనటువంటి ప్రభావంతోనే దైవ సంబంధమైనటువంటి ముఖ్యమైనటువంటి విధి విధానాల్ని ఆచరించవలసి ఉంటుంది. మొట్టమొదటిసారిగా ఔపోసన చేసే ముందుగానే గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనుకోవాలి. అంటే గురువును తలుచుకునే మనం ఔపోసన పట్టి తరువాతనే శివార్చనకు ఉపక్రమించాలి. శివార్చనకు ఉపక్రమించేటప్పుడు మన మనసు నిండా మదిలో మహాదేవుని తలుచుకుంటూ మనకు తెలిసిన చందంగా ఆ స్వామిని అభిషేకం చేయటం చాలా గొప్ప విశేషంగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మహాశివరాత్రి నాడు అభిషేకం చేయటం వీలు కానిటువంటి వ్యక్తులు కేవలం మారేడు ఆకును చేతిలో పట్టుకున్నా కూడా అభిషేకం చేసినటువంటి సత్ఫలితాన్ని పొందుతారు సుమా అంటోంది శాస్త్రం. అందుకే పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి మారేడు దళానికి అంత విశిష్ట లక్షణం ఉంది. ఇక్కడ మనం గ్రహించాల్సింది సర్వేశ్వరుని యొక్క నామాన్ని మనసు నిండా తలుచుకుంటూ ఈ శరీరాన్ని కూడాను శివమయం చేసుకోవాలి. అందుకనే ముఖ్యంగా మహన్యాసకపూర్వక అభిషేకం చేసేటువంటి విధి విధానంలో ఈ శరీరాన్ని ముఖ్యంగా పరమేశ్వరుని యొక్క తత్వచింతన ఆవహించినట్టుగా ప్రతి ఒక్క మంత్రాన్ని చెబుతూ శరీరంలోకి ఆవాహన చేసుకుంటారు. తదుపరే నేనే శివుణ్ణి అనేటువంటి భావనా పరంపరతో అసలు సిసలైనటువంటి ఆ మహిమాన్వితమైనటువంటి లింగ దర్శనం చేసుకొని అక్కడ స్వామికి అభిషేకార్చనకు ఉపక్రమిస్తారు. అభిషేకార్చనలో తప్పనిసరిగా వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలని ఉపయోగిస్తాం.
సహజసిద్ధంగా ప్రతి ఒక్కరూ వాడేటువంటిది ఏమిటి అంటే పంచగవ్యాలు. అంటే అభిషేక ప్రియతత్వంలో మనకి వెనువెంటనే పరమేశ్వరానుగ్రహం సాధించడానికి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇవి ప్రముఖ పాత్ర వహిస్తాయి.